అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నారా అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు అందరికీ మన వీడియోస్ అన్ని షేర్ చేయండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి అబ్బా. ఇక ఈ రోజు అయితే చూడండి, ఈ డ్రెస్ అనేది కటింగు అలాగే ఎలా కుట్టుకోవాలనేది కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉంది కదా ఈ డ్రెస్ అనేది, బాగా యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అందుకోసం అనేది ఇది ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టాలనేది అయితే ఇంకా చూపిస్తాను. హ్యాండ్స్ కూడా చూడండి ఇలాగా. ఇప్పుడైతే ఇంకా ఈ డ్రెస్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఈరోజు అంబ్రెల్లా కటింగ్తో ఒక డిఫరెంట్గా ఉన్న డిజైన్ ఒకటి మీకు చూపిస్తాను. ఈ మధ్య ఎక్కువగా యూట్యూబ్లలో, ఇన్స్టాగ్రామ్లలో, అలాగే మీషోలో, ఫ్లిప్కార్ట్లలో ఎక్కువ ట్రెండ్ అవుతున్న డ్రెస్ కటింగ్ అనేది ఈరోజు అయితే చూపిస్తాను. దానికోసం అయితే కనుక నేను ముందుగానే అనేది అంబ్రెల్లా కటింగ్ కింద ఉంటుంది కదా, అదైతే అనేది కట్ చేశాను. బ్లాక్ దాంతో అనేది చూపిస్తున్నాను. అంబ్రెల్లా కటింగ్ అనేది ముందుగానే కట్ చేశాను. అంబ్రెల్లా కటింగ్ డ్రెస్లు అనేది చాలా చూపించాను. ఇది ఎలా కట్ చేసుకోవాలనో మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు అర్థమవుతుంది. దీన్ని అయితే కనుక కట్ చేశాను. బాడీ పార్ట్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. దానికోసం అయితే చూడండి, బాడీ పార్ట్ని అయితే తీసుకున్నా. చూడండి, ఇదైతే కనుక వెనక్కి భాగము, బ్యాక్ భాగం వచ్చేసి మనకు అవసరం లేదు. రౌండ్ నెక్తో అనేది కట్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ భాగము, ఫ్రంట్ భాగం వచ్చేసి చూడండి, ఫ్రంట్ భాగం వచ్చేసి డబల్ మడతతో ఉంది కదా. ఇది వచ్చేసి 9.5 ఇంచులు తీసుకున్న ఎడల్పు వచ్చేసి, పొడవు వచ్చేసి 13 ఇంచుల పొడవుతో అనేది తీసుకున్నాను. మనకు వచ్చేసి మెడ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పొడవు వచ్చేసి 5 ఇంచుల పొడవుతో తీసుకున్నాను. ఇదైతే కనుక వి షేప్తో అనేది నేను ఇలాగ వి షేప్ మెడ అనేది పెట్టేశాను. దీన్ని అనేది చూడండి, నేను ఇటువైపు అనేది ముందుగానే అనేది డ్రాయింగ్ చేసి అంటే డ్రా చేసి పెట్టేశాను గీసేసి. ఇది చూడండి, వి షేప్ నెక్ అనేది ఒకవైపు గీసిన తర్వాత ఇలా వేసి ఇలా అన్నామంటే కనుక ఇంకొక వైపు అనేది వచ్చేస్తుంది. మనకు ఒక సైడ్కు ఉండేటట్టుగా ఉండడానికి అయితే కనుక చూడండి, ఒకవైపు నుంచి ఇలా అనేది తీసుకోవాలి. ఇలా అనేది ఇటువైపు అనేది మనం ఇలా వేసాం కాబట్టి ఇటువైపు గీత వచ్చేసింది, అవసరం లేదు, ఒకవైపు మాత్రమే. దీన్ని అనేది మనము ఇలా కటింగ్ చేసేసుకున్నాము. ఇలా అనేది కట్ చేసేసుకోవాలి. మనకు ఇక్కడ అనేది మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు అనేది మనము దీన్ని అనేది అసలైన క్లాత్ మీద పెట్టేసి కుట్టేద్దాము. చూడండి, అసలైన క్లాత్ మీద ఇలా పెట్టేసి అనేది ఇది అనేది ఇట్లా పెట్టేసి కుట్టు వేసేసుకోవాలి. కుట్టు వేసేసుకుని అనేది తిప్పేసుకుందాము. ఇంకా ఇది వచ్చేసి అనేది ఇది మొత్తం అనేది కుట్టు వేసుకోవసరం లేదు, ఇక్కడి వరకే ఇలా కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. మనకు మెడ ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా కుట్టు వేసేసుకున్నాము. ఇలా అనేది కుట్టు వేసేసుకున్న తర్వాత ఇటువైపు తిప్పేసి అనేది పై కుట్టు అనేది వేసుకోవాలి. పై కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని అనేది ఇలా తిప్పి వేసేసుకోవడమే.
చూడండి, ఇలా అనేది తిప్పి వేసుకోవాలి. తిప్పి వేసుకొని చుట్టూ అనేది పెద్ద కుట్టు పెట్టేసి కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసేయాలి. కట్ చేసుకొని నేనైతే కనుక లేస్ సన్నది ఉంటుంది కదా, ఆ లేస్ అనేది వేస్తున్నాను. ఆ లేస్ అనేది ఇట్లా పెట్టేసి అయితే కనుక వేయాలి. చూడండి, ఇలా అనేది లేస్ కొంచెం మాత్రం బయటికి కనిపిస్తే చాలు, మనకు ఎక్కువగా అవసరం లేదు. అప్పుడే మనకు రెడీమేడ్గా కొన్నట్టు అయితే కనుక అనిపిస్తుంది. ఇలా కొంచెం బయటికి కనిపిస్తే లేస్ సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇలా పెట్టి అనేది కుట్టుకోవాలి. మనము తిప్పేసుకున్నాం కదా, ఈ వర్క్ అనేది ఎంతవరకు మనం తిప్పేసినామో క్లాత్ను అంతవరకు అనేది లేస్ పెట్టేసి కుట్టేసేయాలి. చూడండి, ఇలా అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇటువైపు కూడా సేమ్ అలాగనే మనం ఎక్కడి వరకు అనేది తిప్పేసినామో అక్కడి వరకు అనేది వేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా ఇక్కడ నుంచి మీరు ఈ చివరి నుంచి పెట్టేశారంటే కనుక కరెక్ట్గా అనేది మెడ వస్తుంది, లేకుంటే కనుక కొంచెం ఎక్కువ తక్కువ రాకుండా అనేది వస్తుంది. చూడండి, ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా అనేది కుట్టుకోవాలి. చూడండి, నేనైతే ఇంకా కుట్టేశాను. ఇలా కుట్టుకున్న తర్వాత మనము దీనికి అనేది టక్స్లు అనేది వేసేసుకున్నాము. ఇక్కడ అనేది రెండు టక్స్లు అనేది వేసేసుకోవాలి. ఇలాగా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా అనేది టక్స్లు వేసేసుకోవాలి. సేమ్ ఇలాగనే వెనక భాగాన్ని కూడా మెడ తిప్పేసుకుందాము. చూడండి, నేను ఇంకో బ్యాక్ భాగం కూడా అనేది మెడ తిప్పేసాను. ఇలా అనేది మెడ తిప్పేసాను. ఇలా మెడ తిప్పేసుకున్న తర్వాత దీనికి అనేది మెడకు అనేది బొందులు కట్టుకోవడానికి అయితే చూడండి, నేనైతే కనుక ఇలా అయితే కనుక కుట్టేసాను. లేస్ కుట్టేసి అనేది ఇలా కుట్టేసాను. ఇప్పుడు ఇక్కడ అనేది మనం పెట్టేసి కుట్టు వేసేసుకున్నాము. కొంచెం రబ్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. ఇలాగనే అటువైపు కూడా కుట్టేసుకున్నాము. ఇలా అనేది రెండు కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్లు అనేది మనం జాయింట్ వేసేసుకున్నాము. ఇలా అనేది షోల్డర్ జాయింట్ వేసేసుకోవాలి. ఇలా అనేది షోల్డర్ జాయింట్ వేసుకున్న తర్వాత దీనికి అనేది హ్యాండ్స్ కోసం అయితే కనుక చూడండి, నేనైతే కనుక ఇలా అయితే కనుక కుట్టాను. హ్యాండ్స్ కోసం అయితే కనుక ఇక్కడ చిన్న ఇలాగ బుగ్గ మాదిరి పెట్టేసి అయితే కనుక కింద అనేది నార్మల్గా లేస్ అయితే కనుక ఇలా వేసేసాను. దీనికి అనేది ఎలా అలాగా బుగ్గ మాదిరి పెట్టేసుకోవాలనో కుచ్చు అనేది చూపిస్తాను. చూడండి, మనము హ్యాండ్స్కి అనేది మనం క్రాస్ కట్ చేసుకుంటాం కదా, క్రాస్ కట్ చేసుకునే దాని కన్నా ఇంకా ఎగస్ట్రా మనకి ఇప్పుడు ఇదే తీసుకోండి, ఒక చూడండి, ఒక 3 ఇంచులు కానీ 4 ఇంచుల వరకు అనేది కుచ్చు పెట్టేసుకోవాలి. నేనైతే కనుక ఒక 3 ఇంచులు కుచ్చు పెట్టేసాను. ఇక్కడికి అనేది ఇలా స్ట్రైట్గా అనేది మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ నుంచి మన అనేది హ్యాండ్స్ అనేది ఉంటుంది. హ్యాండ్స్ ఇక్కడ నుంచి 9 ఇంచులు ఉంది. 9 ఇంచులు అనేది ఇలాగ ఇక్కడికి క్రాస్ అనేది ఇలా వస్తుంది. ఇలా అనేది ఈటి వరకు అనేది మనకి హ్యాండ్స్ ఉంటుంది. ఇక్కడ అనేది కుచ్చు పెట్టేసుకోవాలి. మనం ఇక్కడ ఎక్కడి వరకు గీటు గీసామో ఇక్కడ వరకు అనేది ఇలా కుచ్చు పెట్టుకుంటూ రావాలి. ఇలా చూడండి, ఇక్కడికి ఇలా ఇక్కడ నుంచి ఇలాగ కుచ్చు పెట్టుకుంటూ రావాలి. అంటే మనం గీటు గీసాం కదా ఇక్కడి వరకు ఇలా కుచ్చు పెట్టేసుకున్నామంటే మనకు వచ్చేస్తుంది. చూడండి, ఇలాగా ఇలా అనేది కుచ్చు పెట్టుకున్న తర్వాత కింది వైపు అనేది చేయి సైజుని పట్టించి లేస్ వేసేసుకోవాలి. ఇలా అనేది కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇది అనేది షోల్డర్కి అనేది మనము జాయింట్ వేసేసుకున్నాము. ఇంక ఇలా పెట్టేసి అనేది మనం షోల్డర్కి అనేది జాయింట్ వేసేసుకోవాలి. ఇలా అనేది కుట్టేసుకోవాలి. కుచ్చు అనేది బాగా వచ్చేసింది చూడండి. ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు అనేది మనకు నాడలు అనేది ఇలా చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే కొంచెం లావు సైజే చేశాను. మీరు సన్నగా అయినా చేసుకోవచ్చు, లేకుంటే థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ అయినా కానీ వాడుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి అయితే ఇంకా చూడండి, ఇది వచ్చేసి నేను ఇది తీసుకున్నాను. ఇలాగా రెండు రెండుగా తీసుకోవాలి. ఇది వచ్చేసి మనము ఎంత ఎడల్పైన తీసుకోవచ్చు, మనము ఎంత పెద్దగా అయినా పెట్టుకోవచ్చు. నేను 3 ఇంచుల ఎడల్పు 3 ఇంచుల పొడవుతో అనేది తీసేసుకున్నాను. ఇప్పుడు అనేది ఒకటి తీసేసుకొని ఇలా లేస్ అనేది పెట్టి కుట్టేసుకుందాము. లేస్ అనేది ఇలా పెట్టేసి దీనిపైన అనేది క్లాత్ పెట్టేసుకోవాలి. ఇలా అనేది లోపలికి పెట్టేసుకోవాలి. లేసు లోపలికి పెట్టేసి అనేది చుట్టూ కుట్టేసుకోవాలి. ఇలా అనేది మొత్తం కుట్టుకోవాలి. ఒక దగ్గర అనేది ఇలా కొంచెం ఓపెన్ పెట్టేసుకుని అనేది ఇలా తిప్పేసుకోవాలి. ఇలాగా ఇలా అనేది తిప్పేసుకోవాలి. ఇలా అనేది తిప్పి వేసుకున్న తర్వాత ఇందులో అనేది చిన్న చిన్న ముక్కలు క్లాత్లు అనేది పెట్టేసేయండి. క్లాత్ మొత్తం ఇందులో పెట్టేసి అనేది మనము థ్రెడ్ చేసుకున్నాం కదా, ఈ థ్రెడ్ కూడా ఇక్కడ పెట్టేసి అనేది ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇంకొకటి అనేది ఇలా కట్ చేసుకోవాలి. క్లాత్ను ఇలా కట్ చేసుకొని ఇక్కడ పెట్టేసి అనేది ఇలాగ మడిచి అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలాగా ఇలా కుట్టు వేసుకున్నామంటే కనుక మనకు ఇలా అనేది వచ్చేస్తుంది. మనకు ఇక్కడ అనేది కుట్టు వేసాం కదా, ఆ కుట్టు కాని రాకుండా నీట్గా ఉంటుంది. ఇలాగనే ఇంకొకటి అనేది కుట్టేసుకున్నాము. ఇలా అనేది కుట్టుకున్న తర్వాత ఇవి అనేది ఒకటి పొడుగు ఎక్కువ ఒకటి తక్కువగా ఉండాలి. చూడండి, ఇలాగా ఇలా అనేది ఒకటి పొడుగు ఎక్కువగా ఒకటి తక్కువగా ఉండాలి. ఈ రెండు అనేది ఇక్కడ మనము ఇక్కడ లేస్ వేసుకున్నాం చూడండి, ఇక్కడ పెట్టేసుకుని అనేది కొంచెం అలా కుట్టు వేసేసుకోవాలి.
ఇలా అనేది కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది మనము హ్యాండ్స్ అనేది ఒకవైపు అనేది కుట్టుకోవాలి. ఇలా పెట్టేసి ఒకవైపు మాత్రమే కుట్టుకోవాలి. ఇంకొక వైపు అనేది తర్వాత అనేది మనము అది అంబ్రిల్లా కటింగ్ అనేది కట్ చేసాం కదా, దాన్ని అనేది జాయింట్ వేసుకోవాలి. ముందు ఒకవైపు అనేది కుట్టు వేసేసుకున్నాము. ఇలా ఒకవైపే కుట్టుకున్న తర్వాత ఇప్పుడు అనేది ఇలా తీసేసి మనము అంబ్రిల్లా కటింగ్ అనేది కట్ చేసుకున్నాం కదా, ఇది అనేది ఇలా పెట్టేసి అనేది కుట్టు వేసేసుకోవడమే. ఇంకా మనము ఇలా అనేది కుట్టు వేసేసుకున్నాము. ఇలా అనేది జాయింట్ వేసేసుకోవాలి. ఇలా జాయింట్ వేసేసుకున్న తర్వాత అయితే కనుక మనకు ఇలా అయితే వస్తుంది చూడండి, డ్రెస్ మొత్తం అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు అనేది ఇంకొక వైపు కూడా మనము కుట్టు వేసేసుకున్నాము. ఇందాక అటువైపు వేసాం కదా, హ్యాండ్స్ అనేది చూసుకొని ఇంకొక వైపు కూడా ఇలాగా కుట్టు అనేది వేసేసుకున్నాము. ఇలా అనేది కుట్టు వేసుకున్న తర్వాత ఇక్కడ నడుము దగ్గర అనేది మనము పిల్లలకు కట్టుకోవడానికి వీలుగా ఉన్నట్టుగా అయితే కనుక ఇలా అయితే కనుక కుట్టుకోవాలి. ఒక దిక్కు అనేది ఇలాగా క్రాస్గా పెట్టేసి ఇలా కుట్టుకొని దీన్ని అనేది ఇలా లోపలికి పెట్టేసి ఇక్కడ అనేది పెట్టేయాలి. మనకి ఇక్కడ జాయింట్ పడింది కదా, ఈ జాయింట్ దగ్గర అనేది ఇలా పెట్టేసి అనేది మనం కుట్టు వేసేసేసుకోవాలి. ఈ కుట్టు కూడా మనము లైనింగ్ వదిలిపెట్టేసి అసలైన క్లాత్ని మాత్రమే కుట్టు వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా లైనింగ్ క్లాత్ అనేది ఇలా సపరేట్ చేసేసుకోవాలి. ఇలా లైనింగ్ అని కూడా సపరేట్గా ఇలా కుట్టేసుకోవాలి. రెండు అనేది ఇలా అనేది కుట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా అనేది కుట్టేసుకున్న తర్వాత లైనింగ్ అనేది ఇలా మడిచి అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా లోపలికి మడుచుకొని మనము ఈ అసలైన క్లాత్ ఉంది కదా, దీన్ని కూడా అనేది ఇలా మడిచి అనేది కుట్టుకోవచ్చు, లేకుంటే జిగ్జాగ్ చేయించుకోవచ్చు. నేనైతే ఇలాగే కుట్టేసాను. ఇప్పుడు మనము దీనికి అనేది సైజును పట్టించి అనేది ఇంకా ఎక్స్ట్రా కుట్లు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. మనకు డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. తిప్పుకి చూద్దాము. డ్రెస్ మొత్తం అనేది మనకు రెడీ అయిపోయింది చూడండి. డ్రెస్ అయితే మొత్తానికి అయితే ఇలా అయితే కనుక వస్తుంది చూడండి. ఇక్కడ అనేది మనం కుట్టిన తర్వాత అయితే ఇలా అనేది వస్తుంది. మన డ్రెస్ ఎంత పొడవు ఉందో అంత పొడవు అయితే వస్తుంది. మీరు కావాల్సింటే లేస్ ఉంది కదా, ఆ లేస్ అనేది ఇలా కింది కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా అయితే కనుక బాగుంటుంది. ఇంకా మీరు దేని మీద చున్నీ సేమ్ చున్నీ అనేది తీసుకొని చున్నీకి కూడా వారం బట్టి లేస్ వేసుకున్నారంటే కనుక చాలా బాగుంటుంది. చూడండి, హ్యాండ్స్ కూడా అనేది బాగా వచ్చేసాయి. ఇలాగా ఇలా చిన్న బుక్ వచ్చేసి చూడండి. ఇప్పుడు ఎక్కువగా ఇలాగనే పెట్టుకుంటున్నారు బ్లౌజులకు కూడా, అందుకోసం అనేసి ఇలా పెట్టేశాను. మనకు చూడండి, లేకుంటే ఇక్కడ పెట్టేసాం కదా, ఇవే అనేది కూడా ఇక్కడ ఇక్కడ పెట్టుకోవచ్చు, లేకుంటే కనుక ఇలా అయినా పెట్టుకోవచ్చు. ఇలా అయితే ఇంకా బాగా కనిపిస్తాయి కదా, పెద్ద సైజులో ఉంటాయి అన్నట్టుగా నేను ఇలా అయితే పెట్టేశాను. మొత్తానికి అయితే కనుక డ్రెస్ అయితే ఇది చూసారు కదా ఫ్రెండ్స్, కుట్టే విధానము నచ్చితే మీరు ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది అనేసి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.